ఈ కువైట్ పిల్లోడు చూడండి, నేను వీడియో తీస్తున్నాను చెప్పేసి నాకైతే బాయ్ చెప్తున్నాడు. ఈ రోజు అయితే నేను జహరా వచ్చాను. ఎందుకు వచ్చాను ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను, వీడియో మొత్తం చూసేయండి. ఈ రోజు మా కువైట్ చిన్న పిల్లోడికి అయితే foodball మ్యాచ్ అయితే ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను జహరా అయితే వచ్చాను. మన ఇండియాలో మనకి ఇంటర్నేషనల్ గేమ్ క్రికెట్ అయితే ఈ కువైట్ లో కువైట్ వాళ్ళకి ఇంటర్నేషనల్ గేమ్ foodball అనమాట. మా కువైట్ పిల్లోడు foodball ఆడే పక్కనే అమెరికన్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అయితే ఉంది. ఇది అమెరికా వాళ్ళది. మేబీ కువైట్ వాళ్ళు ఇక్కడ చదువుకుంటూ ఉంటారు. ఈ యూనివర్సిటీలో కువైట్ స్టూడెంట్సే కాకుండా ఇంకా వేరే కంట్రీ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఎందుకంటే కువైట్ ఫ్లాగ్ పక్కన ఇంకో ఫ్లాగ్ కూడా ఉంది. ఈ యూనివర్సిటీ గురించి నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. కువైట్ లో మన వీడియోలు చూసే వాళ్ళు దీని గురించి ఎవరైనా తెలిస్తే ఒకసారి కామెంట్ చేసేయండి, మన ఫాలోవర్స్ తెలుసుకుంటారు. ఈ కువైట్ లో పెద్ద పెద్ద బిల్డింగ్లని ఇసుక దుబ్బలనే కడతారు. ఇదేదో ఆఫీస్ ఉన్నట్టుంది చూడండి, దీని పక్క ఏం లేదు, ఓట్లి ఇసుక తప్ప. ఇప్పుడు నేను ఉండే ఏరియా పేరు జహరా అనమాట. ఇదంతా కొత్త మందిగా ఉన్నట్టుంది. ఇది నసీం అనమాట. జహరాలో మన వీడియోలు చూస్తుంటే ఎవరన్నా కామెంట్ చేసేయండి. ఇక్కడ కనిపిస్తున్న కార్ పేరు కీమ్యాన్. ఇది కువైట్ లో ప్రైస్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల దినార్లు అయితే ఉందన్నమాట. మన ఇండియా డబ్బుతో కన్వర్ట్ చేసుకుంటే డెబ్బై తొమ్మిది లక్షలు అయితే పడుతుంది. సో అదనమాట ఈ రోజు వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.